పేరు మార్చారు కాబట్టి ఇందులో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అన్నారు కదా, ఇందులో నాస్తిక అనేది లేదు, అంటే దేవుణ్ణి నమ్మను అన్నది లైన్ ఇక్కడ ఇందులో ఇక్కడ లేదు.
పేరు మార్చడం
సో ఇంతకుముందు మీరు నైంటీ ఫైవ్ నుంచి మొన్న సంవత్సరం వరకు దాని నుంచి బయటకు వచ్చి ఇది పెట్టే వరకు నాస్తిక అన్న లైన్లోనే మీరు ఉన్నారు, అంటే అదే మీ బ్రాండింగ్గా ఉన్నది. సో ఇప్పుడు దేవుణ్ణి నమ్మే దాంట్లోనో లేకపోతే కాన్స్టెంట్గా ఉండే దాంట్లోనో మీరు చేరిపోయారని అనుకోవాలనా?
అది తప్పుడు అభిప్రాయం. ఒక్కసారి మనిషి ఎవరైనా భక్తిలో ఉన్నప్పుడు ఒక మతంలో నుంచి ఇంకో మతంలోకి దూరుతాడేమో. ఈ దేవుడు నా కోరికలు తీర్చలేదని ఇస్లాంలోకి మారిన వాళ్ళు ఉన్నారు, లేదా వీళ్ళు అంట అంటరానితనం ఉన్నదని చెప్పి క్రైస్తవంలోకి దూరిన వాళ్ళు ఉంటారు. క్రైస్తవాన్ని విడిచిపెట్టి నాస్తికులుగా మారిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అన్ని మతాలలో నుంచి నాస్తికుడిగా మారినవాడు మళ్ళీ ఏదో ఒక మతంలోకి వెళ్ళాడు. నాస్తికత్వం అనేది ఒక సత్యాన్వేషణ మార్గం, ఒక హేతువాద తర్క విధానం, ఒక చైతన్య స్థాయి, ఒక మెచ్యూరిటీ, ఒక డిసిషన్, ఒక కన్క్లూజన్ అన్నమాట. స్వర్గము, నరకము, ఆత్మ, పునర్జన్మ, స్వ ఇదేది దయ్యము, భూతము, ఇవేవి లేవు, నాస్తి లేవు, చనిపోయిన తర్వాత ఇంకేమి కాము అనే క్లారిటీకి రావడం నాస్తికత్వం. ఇప్పుడు నేను కొత్త సంఘాన్ని స్థాపించినంత మాత్రాన స్వర్గం వచ్చి ఉంటుంది అక్కడ?
ఇప్పుడు ఇలా మూఢనమ్మకాల్లో ఉందా మీరు అన్న మీ ఐడియాలజీ?
అయితే నాస్తిక అనే పదము నాస్తిక సంఘం పేరులో ఉన్న పదం కాదు.
ఓకే.
నాస్తిక అనేది ఎథిస్ట్ అనే పదం ఇంగ్లీష్లో, అది యూనివర్సల్ వర్డ్. వేరే దేశంలో కూడా ఎథిస్టులు ఉంటారు. అక్కడ నాస్తిక ఏ పదం?
ఆ పదం ఇందులో ఎందుకు పెట్టుకోలేదు మీరు అంటున్నా నేను. ఆ నాస్తిక అన్న.
ఆల్రెడీ నాస్తిక అనే సంఘం ఒకటి ఉంది. దాంట్లోంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో ఒకటి విడిపోయి భారత నాస్తిక సమాజంలోంచి భారత తీసేసి నాస్తిక సమాజం పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
Every February second Saturday Sunday Mangalagiri Guntur జిల్లాలో నాస్తిక మేళా జరుపుతారు వాళ్ళు. చాలా గొప్పగా జరుగుతాయి, అందరం అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాం.
ఓకే.
భారత నాస్తిక సమాజం నుంచి నాస్తిక సమాజం వచ్చింది. దాని నుంచి కొంతమంది మళ్ళీ రెండు వేల మూడు నాలుగు కాలంలో విడిపోయి మానవ వికాస వేదిక అనే సంఘం వచ్చింది.
ఓకే.
తర్వాత ఇదే భారత నాస్తిక సమాజం నుంచి రెండు వేల తొమ్మిదిలో కొంతమంది విడిపోయి తెలంగాణ నాస్తిక సమాజం పెట్టుకున్నారు. ఆ తర్వాత కొంతమంది ఇది తెలంగాణ నాస్తిక సమాజం అంటే మళ్ళీ ఆంధ్రాలో పోయి పనిచేయలేమని చెప్పి ప్రజా నాస్తిక సమాజం అని బెల్లంపల్లి వారు పెట్టుకున్నారు, దీంట్లోంచి వెళ్ళిన వాళ్ళే.
ఓకే.
సో ఇప్పటికే ఇవి కాకుండా ఇంకొక అన్నగారు భారత నాస్తిక సమాజం పంతొమ్మిది వందల తొంభై ఐదు అని ఒకటి పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ పేరుతో ఐదారు సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఆ పేరు లేకపోతే నేను లేను అన్నట్టుగానో, లేకపోతే ఇంకా ఆ పేరు చెప్పుకునే వీడు బతుకుతున్నాడు అనేటువంటి ముద్ర మనకొద్దు. ఇంకా ఇంకా ముందడుగు వేసి సమాజంలోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మనం దేని మీద పనిచేయాలా? మెయిన్ అల్టిమేట్ గోల్ ఏంటి? To educate the people, to aware the people, to
అట్లాగే అనుకోవాలా? కొంతమందికి అనిపిస్తుంది దేవుడి పేరుతో ఆటలాడి దేవుడిని తప్పుడుగా తక్కువగా చూసి ఇరుక్కుపోయి ఇంకా మళ్ళా ఈ జోలికి పోకూడదురా అని ఒక నిర్ణయానికి వచ్చిండు bairi naresh, అందుకే ఆ నాస్తిక అనే పదాన్ని తీసేసిండు అని అనుకోవచ్చా?
ఎందుకు మా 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 నినాదంలో, మా సంఘంలో వేల మందిని దేవుడు దయ్యం లేనే లేవు, మంత్రాలు తంత్రాలు నమ్మనే నమ్మొద్దు, స్వర్గాలు నరకాలు లేనే లేవు అనే నినాదాలు ఇస్తాం కదా. ఇందులో దేవుడు ఒక చిన్న పార్టు మూఢనమ్మకాలల్లా, ఇందులో ఒక చిన్న పార్ట్ అంతే.
దాంట్లో పాట
దేవుడు, దయ్యము, మంత్రము, తంత్రము, సామాజిక అసమానతలు, అజ్ఞానంతో ఉన్న అన్ని విషయాలు ఇందులోకి వస్తాయి. ఇది పేరు కూడా చాలా సులువుగా అందరికీ రీచ్ అవుద్దని ఈ పేరు పెట్టాం. ఈ పేరు కాకుండా మనుషుల సంఘం అని పెడితే ఏమవుతుంది?
<laughs> ఓకే.
పేరులో ఏముంటుంది? పేరుతో ఏముండదు.
ఇప్పుడు ఇందులో ఇద్దరు ఉన్నారు, Bairi Naresh అండ్ సుజాత టీచర్ అని. ఎవరి సుజాత టీచర్?
మా జీవిత భాగస్వామి.
ఓ, మీ వైఫ్. ఓకే, సో ఇద్దరు కలిసి చేస్తున్నారా ఇప్పుడు?
అంటే ఆ సంఘంలో నుంచి బయటకు వచ్చాక ఒక రెండు మూడు నెలలు పుస్తకాలు చదివి ప్రయాణాలు చేసిన తర్వాత ఉద్యోగం వైపు వెళ్ళాలి, వ్యవసాయము లేదా వ్యాపారం వైపు వెళ్ళాలి, లేదా నేను సైకాలజిస్ట్ కాబట్టి సైకాలజిస్ట్గా కౌన్సిలింగ్ వైపు వెళ్ళాలి. అప్పుడు ఈ కౌన్సిలింగ్ వర్క్ తగ్గిపోయింది. ఉద్యోగంకు వెళ్దామంటే ఇప్పటికే నలభై ఒక్క సంవత్సరాలు దాటి నలభై రెండు ఏళ్ళు. వ్యవసాయము వ్యాపారము చేసుకుందామని అంటే నాకు రుచించలేదు, వ్యవసాయం ఓకే. అప్పుడు మా ఆవిడ ఒక ఒక రోజు మాట్లాడుతూ, నేను నేను ఇలా చూడలేకపోతున్నా, కాలు కాలిన పిల్లిలాగా ఒక మనిషిని కట్టేసినట్టు. ఎందుకంటే నా కోసం ఆమె చాలా ఏడ్చింది, కోట్ల చుట్టూరంగా తిరిగింది, లాయర్లకు ఫీజులు చెల్లించింది, రాత్రి పగలు ప్రయాణించింది, జైళ్ళ కాడికి వారానికి రెండుసార్లు వచ్చింది.
ఓకే.
ఆమె చూసింది, అరే ఇంత పెద్ద జీవితాన్ని మొత్తాన్ని పెళ్ళైనాక పదమూడు పద్నాలుగు ఏళ్ళు మేము కలిసి ఉద్యమానికి ఇచ్చాము. ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇచ్చినా ఒక్కరు మా ఇంటికి వచ్చి మా అమ్మ నాన్నకి ఓదార్చలేదు, మా భార్యకి మేమున్నాము అని భరోసా ఇవ్వలేదు. నాతో యాక్టివ్గా ఉన్న కొద్దిమంది వస్తే వాళ్ళని మీరు ఇప్పుడు ఏం మాట్లాడదు, సెన్సిటివ్గా ఉంది, అసలు మీరు మాట్లాడినే మాట్లాడదు, మిమ్మల్ని నలుగురిని సంఘంలోకి వెళ్ళి తీసేస్తామని వాళ్ళకు హుకుం జారీ చేశారు. ఆ పరిస్థితుల్లో నా కోసం ఒక నలభై ఆరు రోజులు ఒంటరిగా ఉన్న ఆవిడ కోసం ఆమె మాట విని ఒక మూడు నెలలు ఇంట్లోనే ఉండి పుస్తకాలు చదివి ప్రశాంతంగా ఉండి అప్పుడు ఆవిడ అంది, ఇక నీ ఇష్టం అని. మరి నన్ను ఇలా ఉండము ఉండు అని అనేకంటే, ఎటు వెళ్ళకుండా ఇంట్లోనే ఉండు అని అనేకంటే చచ్చిపో అని అంటే చాలా బాగుంటుంది అని చెప్పాను.
మీరు అన్నారు మీ భార్యతో. ఓకే, అంటే అలాగే ఉండమని చెప్పారా ఈ ఇన్సిడెంట్ తర్వాత?
ఎందుకంటే
ఇక సైలెంట్గా ఉండండి.
ఇలాంటి పరిస్థితి ఉంది, నువ్వు పెళ్లి చేసిన వాళ్ళు వాళ్ళ కోసం నువ్వు తన్నులు తిని ఫైట్లు చేసి కుటుంబాలు నిలబెట్టినోడు ఒకడు నీకు ఫోన్ చేయలే, నీ వల్ల సహాయం పొందినోడు చేయలే, నీ దగ్గర మ్యాజిక్ నేర్చుకున్నాడు, ఉపన్యాసం నేర్చుకున్నాడు, నాలుగు పరిచయాలు తెలుసుకున్నాడు, సమాజంలో పనిచేసినోడు, నువ్వు కమిటీలోకి తీసుకొస్తే నిర్మాణంలోకి వచ్చినాడు, ఎన్నో పనులు చేసావు, ఎవరెవరినో నెత్తిమీద పెట్టుకొని మోసావు, ఒక బ్యానర్ను మోసావు, ఒక జెండాను మోసావు, ఎవరు లేని చోట నువ్వు దాన్ని నిర్మించి చూపించావు, ఏటికి ఎదురెది నిలబడ్డావు, కానీ నీకు ఎవరు రాలేదు.
అవును.
పైపెచ్చు నువ్వు మాట్లాడకుండా ఇంట్లో ఉండాలి, నువ్వు ఏ పని చేయొద్దు, ఇవన్నీ అని అనుకున్నప్పుడు కొంతకాలం సైలెంట్గా ఉండు, నీకు నచ్చిన పని చేసుకో అని అన్నప్పుడు ఇంకా నేను పుస్తకాల వెనక, చరిత్ర వెనకాల పడ్డాను.
సైలెంట్గా ఉందాం.
ఇంకా తర్వాత ఒక డిస్కషన్లో ఉద్యోగం ఒక పెద్ద ఆఫర్ వచ్చిందనమాట, లక్ష పైన జీతం.
ఓకే.
ఆమె నువ్వు ఇది చేస్తే నీకు అది మంచి కంఫర్ట్గా ఉంటుంది, లక్ష రూపాయలు వస్తుంది అంటే, ఇవన్నీ ఏమనకంటే చచ్చిపో అంటే అయిపోద్ది, నా వల్ల కాదు అని చెప్పా. అప్పుడు నువ్వు చచ్చిపోవడం కాదు, చావో బతుకో ఇద్దరం కలిసి చలో, ఇక మన ఇద్దరమే, ఎవరు లేరు, మనతో కలిసి వచ్చేటోళ్ళు ఎంతమంది ఉంటారో చూపి, నువ్వు నేను నీతో కలిసి జీవితాంతం ఉంటా అని చెప్పింది.
చేద్దాం.
సో ఒక స్టేట్మెంట్ ఇచ్చాం.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా నడుస్తుంది? ఏం చేశారు తర్వాత?
ఆగస్టు పదహారో తేదీన ప్రకటన ఇచ్చాం.
ఎక్కడ? మీ ఛానల్లో ఏమని?
సెప్టెంబర్ పదిహేడు నెల రోజుల తర్వాత బ్లాక్ షర్ట్ వేసుకొని నేను Bairi naresh సుజాతలతో కలిసి పనిచేస్తాను నాస్తికత్వం కోసం అనేవాళ్ళు రాగలరు అని ఒక డేటు ప్లేస్ ఇచ్చాం. ఓ రెండు వందల ఇరవై ఐదు మంది వచ్చి బ్లాక్ షర్ట్స్ వేసుకొని.
ఓ
ఒక్కరికి కూడా ఫోన్ చేయలేదు, ఎవరిని రమ్మని అడగలేదు, ఏం ఏర్పాట్లు కూడా చేయలేదు.
సో మీరు వెళ్ళి అక్కడ ఆ ప్లేస్లో నిల ఉన్నారు అంతే.
సో ఆ ధైర్యంతో ఆ తర్వాత ఒక రెండు వందల యాభై మందికి నాలుగు రోజులు ట్రైనింగ్ క్యాంప్ పెట్టాము. మనం ఏం చేయాలి, ఎలా చేయాలని మేధోమథన సదస్సు, తర్వాత గుంటూరులో సమావేశము, నెల్లూరులో సమావేశము, చిత్తూరులో, తిరుపతిలో, రాయచోటిలో, చెన్నైలో, పాండిచ్చేరిలో, పెర్లాకెమ్ముండిలో, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. అస్సలు మేము బోని జిల్లా లేదు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో మేము బోని ముప్పై మూడు జిల్లాలు లేవు. కర్ణాటకలో పదిహేను జిల్లాలు తిరిగాం, తమిళనాడులో ఒక ఎనిమిది జిల్లాలు తిరిగాం. అలా ప్రయాణం చేస్తూ ఇప్పుడు ఇప్పుడు ఒక వంద జిల్లాల్లో కమిటీలు పడ్డాయి
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఉంది? ఎన్ని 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 జిల్లాల్లో తిరుగు తిరిగారు ఇంతవరకు? బా, హండ్రెడ్ హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్లో.
డిస్ట్రిక్ట్స్లో. మీరు మొదట్లో అడిగారు కదా, పారిపోయి దాక్కున్నారా, సైలెంట్గా ఉన్నారా అంటే, ఒక్కడు ఈరోజు వంద జిల్లాలు అయ్యారు, ఒక్కడు ఈరోజు మూడు వేల మంది అయ్యారు, ఒక్కడు ఈరోజు రెండు లక్షల ఇరవై వేల మంది ఫాలోవర్లతో ఉన్నాడు.
ఓకే.